హాయ్ అండి, Nivanya kitchen స్వాగతం. ఈరోజు రెసిపీ రాగి లడ్డు అండి. అంటే రాగి లడ్డు అనే కాదు, దీంట్లో అన్ని రకాలుగా వేసానండి. ఇవి నడునొప్పి ఉన్న వాళ్ళకైనా, లేదంటే డెలివరీ తర్వాత అంటే మనకు బాడీ పెయిన్స్ ఎక్కువ ఉంటాయి కదండి, అప్పుడు తిన్నా కానీ బాగా ఎనర్జీ వస్తుందండి. పాలు కూడా చాలా బాగా వస్తాయి. ఇవి రోజు ఒకటి తింటే అసలు మోకాళ్ళ నొప్పులు కానీ ఏమి ఉండవండి. బ్లడ్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది. మంచి హెల్తీ రెసిపీ అండి. ముందుగా అందుకోసం ఇలా నువ్వులు వేయించుకొని తీసుకోవాలి. తర్వాత అదే కప్పుతో మనం నువ్వులు ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో పల్లీలు కూడా తీసుకోవాలండి. మీ ఇష్టం అండి, మీకు నచ్చినవి తీసి ఫ్రై చేసుకోండి. అందులో నేను కొంచెం బాదం కూడా తీసుకున్నానండి, హెల్తీగా ఉండాలనేసి. బాదం కూడా కొంచెం మీరు డ్రై రోస్ట్ చేసుకోండి, లేదు అనుకుంటే కొంచెం నెయ్యి వేసైనా రోస్ట్ చేసుకోండి. నెయ్యి లేదు నా దగ్గర తక్కువ ఉంది అనుకున్నప్పుడు ఇలా డ్రై రోస్ట్ చేసుకొని వేసుకోండి. తిరిగి అదే ప్యాన్లో ఒక 2-3 స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని మనకు రాగిపిండి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. రాగిపిండి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు మీరు ఫ్రై చేసుకోండి. రాగిపిండి ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ బాగా వస్తుందండి, అందుకే ఫ్రై చేసుకోండి. నేను అన్నీ కొంచెం ఇలా ఫ్రై చేసుకొని తీసి ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోండి. తర్వాత మనం ఏ కప్పుతో అయితే రాగిపిండి తీసుకున్నామో ఆ కప్పుతోనే బెల్లం తీసుకున్నానండి ఇక్కడ నేను. అందులో ఒక హాఫ్ చిన్న టీ గ్లాస్ వరకు వాటర్ వేసి మనం బెల్లాన్ని మరిగించుకోవాలి. అయితే బెల్లం అంతా కరిగిన తర్వాత దాన్ని ఒకసారి ఫిల్టర్ చేసుకోండి. ఇలా చూడండి, మొత్తం కరిగింది కదా. బెల్లం కరిగిన తర్వాత ఇలా ఫిల్టర్ చేసుకోండి. ఇలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల దీనిలో ఏమైనా నలకలు ఉన్నా కూడా పోతాయి. ఏమనంటే బెల్లంలో మనకు కొంచెం ఒక్కొక్కసారి ఇలా మట్టి కూడా వస్తుందండి ఇప్పుడు ఈ రోజుల్లో. సో అలా ఏమి లేకుండా ఉండాలంటే ఇలా ఫిల్టర్ చేసుకోండి. అయితే బెల్లం పాకం వచ్చేంత వరకు మనం ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులు, పల్లీలు, బాదం ఉన్నాయి కదండి, ఇవి బాగా మెత్తగా చేసుకోకుండా కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. ఇలా చూపిస్తున్నట్టుగా గ్రైండ్ చేసుకోండి. తర్వాత మనకు పాకం ఎలా రావాలి అంటే పాకం ఖచ్చితంగా రావాలండి. పాకం అయితే తీగ పాకం కంటే కొంచెం ఎక్కువ అండి, మరీ గట్టి ముద్దలాగా కాకుండా కొంచెం ఇలా మనం లడ్డు చేస్తే ఇలా దగ్గరికి వచ్చేంత వరకు ఉండాలి. చూడండి, ఇలా తీగ పాకం కంటే కొంచెం ఎక్కువ ఇలా వస్తే సరిపోతుంది. తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ ఇలాచి పౌడర్ వేసుకోండి. వేసుకొని మనం కలిపి పెట్టుకున్నాం కదా ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న రాగి పిండి, తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న పల్లీలు, బాదం ఉన్నాయి కదండి, అవి వేసుకోండి. వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. చూడండి, క్వాంటిటీ కాస్త ఎక్కువనే ఉంది కదా అండి, అయినా మనం బెల్లం అనేది పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మనము అసలు రాగి పిండి చాలా అంటే పొడిలాగా ఉంటుంది కదండి, స్వీట్నెస్కి మనం తీసుకున్న బెల్లం క్వాంటిటీ పర్ఫెక్ట్ సెట్ అవుతుందండి. సో ఇలా అంతా కలుపుకొని, అయితే మీరు దీన్ని పొడి పొడిగా వచ్చిందని అయ్యో లడ్డూలు వస్తాయో లేవని ఏం టెన్షన్ పడకండి, ఖచ్చితంగా లడ్డూలు వస్తాయి. అందులో కొద్ది కొద్దిగా ఇంకా కొంచెం కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటూ మీరు ఉండలు చుట్టుకోండి, చాలా బాగుంటాయండి. అండ్ మీకు ఒక 10 రోజుల వరకు ఉన్నా కూడా ఏం ఖరాబ్ ఏం కావండి, చాలా బాగుంటాయి టేస్ట్. మీరు రోజు ఒకటి రెండు పిల్లలకైనా మీరైనా ఖచ్చితంగా పెద్దవాళ్ళైనా పిల్లలైనా ఖచ్చితంగా తినండి. బ్లడ్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది. చాలా మంచి హెల్తీ రెసిపీ అండి, ఖచ్చితంగా ట్రై చేయండి. నేను చేసిన లడ్డు కూడా మీకు నచ్చితే ఖచ్చితంగా వీడియోని లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇది రోజు ఒకరు పిల్లలు పెద్దలు తప్పకుండా తినవలసిన లడ్డు అండి. ఇది తింటే కనుక డాక్టర్ అనేది అవసరమే ఉండదండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రాగి లడ్డుగా టేస్ట్ బాగుండదేమో అనుకోకండి, ఖచ్చితంగా ట్రై చేయండి. లడ్డు చాలా బాగుంటుంది. లైక్ ఇవ్వండి.